ప్రభునామంకు మహిమ కలుగును గాక. ఉదయకాల సేవ పరిచర్యలో మార్చి నెల వాగ్దానము. ఈ మూడవది నెలలో మీరు ఎక్కడ సిగ్గునొందురో అదే చోట దేవుడు మీ తలని పైకెత్తి మిమ్మల్ని ఘనపరుస్తారు. ఆదికాండము నలభై పదిమూడు. ఇంకా మూడు దినములకు ఫారో నీ తలను పైకెత్తి నీ ఉద్యోగము నీకు మరల ఇప్పించెను. నీవు అతనికి పానదాయకుడవై ఉన్న నాటి మర్ మర్యాద చొప్పున ఫరో గిన్నెను అతని చేతికి అప్పగించెదవు. దేవుడి పిల్లలారా, ఒకవేళ మీరు చదువుకున్న చోటలో, స్కూల్లో, కాలేజీలో, ఆఫీస్లో, ఇంట్లో, ఒకవేళ మీరు సేవ చేసిన చోటలో, ఒకవేళ ఎక్కడ బిజినెస్ చేస్తారో అక్కడ ఎవరైనా మిమ్మల్ని సిగ్గుపరిచి, అవమానపరిచి మిమ్మల్ని డిమోషన్ చేసి పంపించారా, అదే చోటలో ప్రభు మీ తలని పైకెత్తి మిమ్మల్ని ఘనపరిచి మిమ్మల్ని మహిమపరుస్తారు. ఆమేన్. ప్రభువా మీకు స్తోత్రం తండ్రి, రాజా మీకు స్తోత్రం తండ్రి. రాజా మీ జనాలు ఎక్కడ రాజా అవమానపడారో అదే చోటల వాళ్ళ తలని పైకెత్తి వాళ్ళని దీవించి ఆశీర్వదించమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.